ఓకే అండి, అసలు మీకు ఇప్పటివరకు మీరు ఏది టెర్రర్ Hema, ఒక గయ్యాలి Hema, ఒక లడలడ మాట్లాడే Hema అని ఇప్పటివరకు చూశారు. మన ఇంటర్వ్యూలో ఒక మంచి భార్య, మంచి తల్లి, మంచి ఒక హెల్పింగ్ హ్యాండ్ Hema ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను. అండ్ మనకు మామూలుగా జనరల్గా మనుషులలో మనము ఒక నాణానికి ఒకవైపే చూస్తుంటాము. ఆ ఆ వైపు ఒకవేళ నెగిటివ్గా ఉంటే కనుక ఇంకా నెగిటివ్ యాంగిల్లోనే మనము ఆ వ్యక్తుల్ని చూస్తూ ఉంటాము, ఇంకో వైపు చూసే ప్రయత్నం కూడా చేయము. బట్ ఈ ఈ వ్యక్తిలో మనము మన చాలామందికి అంటే చూడంగానే ఆమె టెర్రర్గా కనబడుతుంది కాబట్టి ఒకవైపే మనం చూస్తూ ఉంటాము, మిగతా వైపు ఏంటన్నది మరి ఆవిడ మాటల ద్వారా తెలుసుకుందాం. <laughs> Welcome again. మెంటల్గా బాగా ప్రిపేర్ అయ్యారా? మన దగ్గర సఫిషియంట్ టైం ఉందా?
టైం డెఫినెట్గా ఉందండి. మీ ఇంటర్వ్యూ అనేసరికి నేను బాగా ఫిక్స్ అయ్యి వచ్చాను, నో ప్రాబ్లం.
అండ్ మంచి స్ట్రాటజీ తోటి వచ్చినట్టున్నారు.
నేను మీరు పెద్ద ఇంటలెక్చువల్ అండి, మీరు నాకు దాని మీనింగే తెలియదు.
నాకు
మీతో ఇంటర్వ్యూ అంటే నేను ఎంత టెన్షన్గా ఉంటానో ఆలోచించండి.
లేదు, ఇది ఇద ఇదంటేనే నాకు బా చాలా బాధ వేస్తుంది చాలామంది ఇలా అంటే. ఎందుకంటే నేను భయపడుతూ టెన్షన్ తోటి ఇంటర్వ్యూలు వస్తే నాకు ఇన్సల్ట్గా ఫీల్ అవుతాను నేను, అదేదో ప్రెస్టేజియస్గా ఫీల్ అవ్వను నేను.
ఓ అవునా, సరే కానివ్వండి.
నా నా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా రావాలి నా ఇంటర్వ్యూకి.
ఓ అవునా, అందుకే కదా ఇంతసేపు కూర్చోబెట్టినా ఇంకో అరగంట తర్వాత ఇంటర్వ్యూకి బాగా ఫిక్స్ అయ్యి వచ్చినా కూడా ఓకే అండి బాగా ఫిక్స్ అయ్యి వచ్చాననే చెప్తున్నాను కదా.
ఓకే ఓకే ఇంక ఇంతకేంటి కొత్త గెటప్ గుండు?
ఒక టూ మంత్స్ బ్యాక్ తిరుపతి వెళ్ళాను. ఎప్పటి నుంచో టూ త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, దేవుడికి నాకు చాలా ఇచ్చిన మా దేవుడికి ఏదో ఒకటి ఇచ్చేయాలి ఏదో ఒకటి ఇచ్చేయాలని. ఇది ఇవ్వాలని అనుకున్నాను కానీ విగ్గు సెట్ కాక అట్లా ఇట్లా ఇవ్వలేదు. ఒక ఫైన్ డే ఎందుకో తిరుపతి వెళ్ళాం, సడన్గా ఇవ్వాలనిపించింది. నైట్ టెన్ థర్టీకి ఆయన్ని పిలిచి మొత్తం ఇచ్చేసాను. విగ్గు కొనలేదు, షూటింగ్స్ గురించి ఆలోచించలేదు, ఏమో అలా అనిపించింది, ఇచ్చేసి వచ్చాను.
ఫస్ట్ టైమా? ఫస్ట్ టైం మరి ఎక్కడ షూటింగ్ కంటిన్యూటీ ప్రాబ్లం ఏం రాలేదు?
ఫస్ట్ టైం అండి. ఉన్నాయి, ఓకే విగ్గులు ఉంటాయి కదా మేనేజ్ చేసేయచ్చు అని ధైర్యంతో ఇచ్చేసాను. ఏమో ఇంకా ఆ రోజు అలా అనిపించింది, ఇచ్చేసాను అంతే. దాని గురించి ఇంకా ఆలోచించలే, నెక్స్ట్ షూటింగ్స్ ఏంటి షెడ్యూల్స్ ఏంటి అని ఆలోచించలేదు. మా ఆర్టిస్టులకి విగ్స్ గిగ్స్ చాలా ఉంటాయి కదండి, సో ప్రాబ్లం లేదు.
First time first of all thanks, ఎందుకంటే నేను ఏ ఇంటర్వ్యూకి అయినా కూడా గుండుతో కనబడితే కనుక నేను ఇంటర్వ్యూ తీసుకోను అని చెప్తే
<laughs> అయ్యో మీకోసం ప్రతి చోటికి నాకు ఇష్టం లేకపోయినా విగ్గు పెట్టుకుని వెళ్ళాను తెలుసా అండి.
విగ్గు పెట్టుకొని ఇంటర్వ్యూ ఇచ్చారు. రెండు మూడు ఛానల్స్ చూసా.
అన్నీ ఇంటర్వ్యూ ఇచ్చాను. మన వినయ విధేయ రామ నాకు అంత పెద్ద ఆడియో ఫంక్షన్ కూడా నేను విగ్ పెట్టుకుని వెళ్ళాను. అసలు ఆ ఫంక్షన్లో కనుక విగ్గు లేకుండా వెళ్తే ఏ డైరెక్టర్ అన్నా నన్ను చూసి కనెక్ట్ అయితే ఒక మంచి ఛాన్స్ మిస్ అయ్యింది కదా, అయినా కూడా వెళ్ళాను మీకు మాట ఇచ్చానని.
సో సో భర్తీ ఇక్కడ తీరిపోద్దులేండి అయితే character.
Yeah, thank you.
డెఫినెట్గా నాకు ఇది చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీకు ఒక మంచి police officer, strict police officer, ఒక నెగటివ్, ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్, అలాంటి కామెడీ ఇవన్నీ కాకుండా ఉంటే బాగుంటుందేమో అనిపించింది నాకైతే.
ఎగ్జాక్ట్లీ అండి, నాకు కూడా ఎప్పటి నుంచో కోరిక పోలీస్ ఆఫీసర్గా ఒక మంచి క్యారెక్టర్ చేయాలని. సో మన ఇంటర్వ్యూ చూసిన తర్వాత మా డైరెక్టర్లు ఎవరికైనా కొంచెం అలా అనిపిస్తే సక్సెస్ అయిపోయినట్టే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మర్చిపోయినా, happy married life.
Oh thank you, thank you so much అండి.
నేను ఇదంతా ఏంటి జాన్ గారిని కూడా పిలిచాను, చాలా కష్టపడ్డాను, ప్రయత్నం చేశాను, కానీ పాపం ఆయన మరి
ఆయన కొంచెం మొహాటొస్తుందండి చాలా. అసలు ఇది వరకు మొగుడు పెళ్ళమ్స్ షోస్ అట్లా వచ్చినాయి కదా, భరద్వాజ గారు కూడా ఫోన్ చేసి అడిగారు, జాన్ నా కోసం రా జాన్ అని. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య నేను రాలేను అన్నయ్య అని మొహమాటం అనమాట అసలు.
కానీ నాకు వస్తారని కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ మాట ఇచ్చారు, బట్ ఫైనల్గా ఫోన్ కట్ చేశారు జాన్ గారు.
పాపం మీరు ఇలా అన్నారంటే ఇంకా టెన్షన్ పడిపోతారు.
ఇది రానని చెప్పొచ్చు కదండి, ఫోన్ కట్ చేస్తే ఎట్లా, నన్ను ఇన్సల్ట్ చేసినట్టు కదా మీరు.
అయ్యయ్యో,
లేదండి, ఓకే, మీకు కూడా హ్యాపీ మ్యారీడ్ లైఫ్.
అంటే మీ మీ మీద భయంతో వచ్చిన గౌరవంతో వచ్చిన ఆ ఏదో అంటారు కదా, దానివల్ల ఆయన ఎత్తుండరు, ఇంకెలా చెప్పాలో తెలియక, అంతే తప్ప వేరేం లేదు.
సరే, మీకు కూడా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అండి. ఓకే, అండ్ ఇంతకు నా చేపల పులుసు తెచ్చారా లేదా?
తెచ్చానండి డెఫినెట్గా. ఒకసారి నాకు కొంచెం అది ఇచ్చారు, ఆ గిన్నె ఇచ్చేయండి.
ఇక్కడ చేపల పులుసు చాలా చాలా బాగా చేస్తారండి, అందుకని నేను పర్టికులర్గా అడిగాను ఇంటర్వ్యూకి వచ్చే ముందు. నాకు మామూలుగా ఆవిడ మ్యారేజ్ మ్యారేజ్ డే అయితే నాకు గిఫ్ట్గా.
గిన్నె ఉంది కింద, గిన్నె ఉంది చూడండి, గిన్నె ఉంది, గిన్నె ఉంది అక్కడ. ఎక్కడ పెట్టా ఆ కవర్ తీయండి. Yes,
Thank you, thank you so much.
నిజంగానేనా? <laughs>
లేలే, నాకు మీ చేపల పులుసు గురించి తెలుసు కదా నాకు.
<laughs> మా ఇంట్లో అన్ని రకాలు బాగా చేస్తామండి. నాకు పెట్టడం ఇష్టం. మీరే పక్కన పెట్టుకోండి, నేను మళ్ళీ పట్టుకెళ్ళిపోయాను అనుకుంటారు ఆడియన్స్ ఏమన్నాను.
ఆడియన్స్ కదా, కరెక్టే.
<laughs>
ఏ మీరు అలా చూస్తున్నారేంటి, మీకేం ఉండదు లేదు, నేను ఒక్కనే తింటానా?
<laughs>
అదే బాబు, అదే అది నా భయం, ఆయనకి దాచిపెట్టుకుంటున్నాడు.
<laughs> లేదు, ఆయనకు కూడా సరిపోతుంది, మీరు ఒక్కళ్ళే అంత తినలేరు.
రైట్ రైట్ రైట్, నైట్ కలిసి తిందాం.
<chuckles>
అమ్మాయిని కూడా తీసుకురమ్మని చెప్పాను, అమ్మాయిని కూడా వద్దన్నారు.
ఎగ్జాక్ట్లీ అండి. అంటే జాన్ గారు ఎలాగ మొహమాట అసలు రారు. పాపని ఎందుకు తీసుకురాను అంటే నా కూతురు అని తెలియనంతసేపు తను ఫ్రీ బర్డ్ అండి. వన్స్ మీడియాలోని వెబ్ మీడియాలోని ఈషా పలానా అమ్మాయి మా కూతురు అని తెలియగానే ఆ అమ్మాయి రెక్కలు కట్ చేయాల్సి వస్తుంది.
అవును, ఆవిడ ఫోటోలు ఉన్నాయిగా వెబ్సీ.
అవి చిన్నప్పుడు ఫొటోస్ ఉన్నాయండి. మ్యాక్సిమం తను సిక్స్టీన్ ఇయర్స్కి వచ్చిన తర్వాత నేను అసలు ఎక్కడికి తీసుకురాలేదు, ఎక్కడ ఏ ఫంక్షన్స్కి, ఫిలిం బేసిక్ ఫంక్షన్స్కి దేనికి తీసుకురాలేదు.
ఓకే ఓకే ఓకే. తనేంటి యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదా?
ఇంట్రెస్ట్ లేదు. యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంటే పోనీ ఏమన్నా కొంచెం ఎంకరేజ్ చేసేదాన్ని, తనకి ఇంట్రెస్ట్ లేదు.
ఓకే
అదే కాకుండా నేను ఎందుకంటున్నానంటే ఇప్పుడు నాకు, నేను డ్రింక్ చేయనండి, కానీ నాకు పబ్స్కి వెళ్ళడం ఇష్టం, డాన్స్ చేయడం ఇష్టం, అల్లరి చేయడం ఇష్టం, గోల్ చేయడం ఇష్టం.
ఓకే.
కానీ ఈ మీడియాలు వీటి వల్ల ఏంటంటే వెళ్ళలేను, నా కోరికలు కొన్ని చంపుకోవాల్సి వస్తుంది. నాకు ఫుల్గా ఫ్రీడమ్గా తిరగడం ఇష్టం.
ఓకే.
అయ్యో Hema ఇలా తిరుగుతుంది, లేకపోతే Hema ఇక్కడ ఉంది అక్కడ ఉంది, ఏదన్నా వేస్తారు గాసిప్స్, ఎందుకు వచ్చిన గొడవ అని మనకున్న కొన్ని ఇష్టాల్ని చంపేసుకోవాల్సి వస్తుంది. అట్లీస్ట్ నా కూతురైనా హ్యాపీగా సమాజంలో తనకి ఏం కావాలంటే అది, ఎలా కావాలంటే అది హ్యాపీగా ఉండొచ్చు కదా, తిరగొచ్చు కదా అనే ఉద్దేశంతో తన్ని ఎక్కడా ఫోకస్ చేయట్లేదు అంతే.
Yes yes.